నేను మీ డాక్టర్ పావని. చాలా మంది Pregnancy కోసం చాలా వెయిట్ చేస్తారు. యూరిన్ Pregnancy టెస్ట్ పాజిటివ్ రాగానే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు. కానీ Pregnancy టెస్ట్ పాజిటివ్ వచ్చిన కొన్ని రోజుల్లోనే bleeding లాంటిది కనిపించగానే చాలా పానిక్ అయిపోతారు. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ అమ్మాయిల్లో యూరిన్ Pregnancy టెస్ట్ పాజిటివ్ వచ్చాక bleeding కనిపిస్తుంది. కాకపోతే ఇది ఎలాంటి డేంజర్ సైన్ కాదు. కానీ రేర్గా అది ఎక్టోపిక్ Pregnancy అంటే ట్యూబ్లో Pregnancy వచ్చిన, మోలార్ Pregnancy అయినా, లేకపోతే అబార్షన్కి సూచన అయినా అయి ఉండొచ్చు. కానీ ఇది చాలా రేర్. మనం సింపుల్ స్కాన్ టెస్ట్తో అది ఏదైనా ప్రాబ్లమా లేకపోతే నార్మల్ Pregnancy అయినా అనేది తెలుసుకోవచ్చు. అయితే ఇంత ఎక్కువ మందిలో Pregnancy లో స్పాటింగ్ అవడానికి రీజన్ ఏంటి అంటే మనకి Pregnancy స్టార్ట్ అవ్వగానే కొన్ని హార్మోన్స్ Pregnancy ని కంటిన్యూ చేయడానికి సడన్ గా పెరుగుతాయి. అంటే గర్భాశయ ద్వారంలో చాలా చేంజెస్ తీసుకొస్తాయి. దీనివల్ల స్పాటింగ్ చాలా మందిలో కనిపిస్తుంది. సో మీకు స్పాటింగ్ కనిపిస్తే కంగారు పడకుండా డాక్టర్ని కలవండి. అయితే ఎప్పుడూ కూడా పీరియడ్లో చూసినంత bleeding ఇందులో కనిపించదు. పీరియడ్లో కనిపించినంత bleeding కనుక మీకు కనిపిస్తే మోస్ట్లీ అది అబార్షన్కి సూచన అయి ఉండొచ్చు.